చెప్పకుండా పెళ్లి చేసుకున్నావనే బాధే కానీ మొదటిసారి శారీలో ఎంత అందంగా ఉన్నావో. పనులన్నీ ఆపుకుని నిన్నే చూడాలనుంది. ఇడియట్. శివ, మర్చిపోయాను, ఈ డబ్బులుంచు.
నా దగ్గర ఉన్నాయి.
అయినా నీ దగ్గర ఎక్కడివి? చూడు, నీకు ఉద్యోగం వచ్చే వరకు నీ ఖర్చులన్నీ నావే. నువ్వెవ్వరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. నీకు నేనున్నాను. శివ, మర్చిపోయా, డైనింగ్ టేబుల్ దగ్గర ట్యాప్ రిపేర్ చేయించవా?
సరే.
ఏంట్రా ఇది?
మొన్న మీరు ఇచ్చిన డబ్బులు.
నేను అడగలేదే.
ఇక నుంచి డబ్బుల కోసం ఎవరి దగ్గర చేయి చాచాలనుకోవట్లేదు.
ఏమైందిరా నీ చేతికి? మీ ఆవిడేమైనా వాతెట్టిందా?
ఏంటండి మీరు ఎప్పుడు వాడిని ఏదో ఒకటి అనడమేనా? ఉద్యోగం వచ్చిందేమో ఎరా?
అంటే వస్తుంది, రాబోతుంది, వచ్చేస్తుంది.
వస్తుంది, రాబోతోంది, వచ్చేస్తుంది. ఏదో తుఫాన్ హెచ్చరికలా భయపెడుతున్నావేట్రా?
ఖచ్చితంగా వస్తుంది, మీరు డబ్బులు లెక్కెట్టుకోండి.
ఒక్కసారి నా జోబులోంచి నీ జోబులోకి వెళ్ళిన డబ్బులు మళ్ళీ నా జోబులోకి రావడం ఇదే మొదటిసారి. సాయిరామ్.
<laughs>
ఏరా సర్టిఫికేట్లను పెట్టుకున్నావా? మరి రెజ్యూమ్ అంతా ఓకే కదా?
అంతా ఓకే.
ఇప్పుడు చూడు పిచ్చెక్కిస్తా.
పిచ్చెక్కిస్తా అన్నావు కదరా. అదిగో అక్కడేదో క్యాబ్ వస్తుంది, ఆపుదాం.
అది బుక్ చేస్తే కానీ ఆగదు, అది కూడా తెలియదు. ఈడేవాడు బుక్ చేయకుండా ఆపిన బొకడాగాడు. మన రమేష్ గాడు రా.
రేయ్
వచ్చి బండి ఎక్కండి.
వత్తనా. కాలేజీ రోజుల్లో బస్ డ్రైవర్లతో బాధగా నడుతున్నప్పుడు అనుకున్నా ఫ్యూచర్ లీడ్ పని ఇదేనని. అనుకున్నట్టే అయింది. మళ్ళీ ఇస్త్రీ షర్టు టక్కోటి మధ్యలో సాఫ్ట్వేర్ లాగా.
ఏయ్, నాది సాఫ్ట్వేర్ జాబే, ఇది నా సైడ్ ఇన్కమ్. దీనికి ఒక డ్రైవర్ని పెట్టా.
నా కొడుకు తాగుతున్నాడు, బతుకంత టెన్షన్ అయిపోయిందిరా.
సాఫ్ట్వేర్ జాబు సైడ్ ఇన్కమ్ ఉండి నువ్వు టెన్షన్ పడ్డావు, బాగా చదువుకుని పర్సంటేజ్ వచ్చినా ఉద్యోగం లేదని వాడు టెన్షన్ పడ్డాం. నాకు మీలాంటి టెన్షన్స్ లేవురా, ఎందుకంటే నా సబ్జెక్ట్ అన్ని ఇప్పుడు నేను బిందాస్గా కూల్గున్నా.
హలో, స్టాప్ వచ్చింది.
ఓ
వీడితో ఎక్కువ తెరక్క. ఇంటర్వ్యూ బాగా చేయి.
పొరా చెంబేల్, ఇది లైనా గూడ్స్ ట్రైనా? ఇంత పెద్దగా ఉంది మామా.
ఏంట్రా ఇది, అసలు లోపలికి వెళ్ళగలనంటావా?
నువ్వు రా చెప్తా.
హలో మాస్టర్, కొంచెం వెనక్కి జరుగు. ఇక్కడుంది మావా. హాయ్.
హలో, ఏంటిది? వెనక్కి వెళ్ళండి.
సిగరెట్ తాగి మావాని తెచ్చిలో ఇంతమంది వస్తారా?
సర్లే కానీ వెనక్కి వెళ్ళు.
అది కాదు బ్రదర్, ఎవడన్నా ఖర్చు చేస్తాడు, చీపుకుంటుందని చెప్పి ముక్కేశా.
ఏ వెనక్కి
ఎక్కువ మాట్లాడుతున్నాం రా, కొడితే పడతావు.
హలో హలో, వెనక్కి వెళ్ళు.
ఏం రా ఎరుపు?
లైన్ గురించి గొడవ ఎందుకు? ఇక్కడ నిల్చోండి.
నువ్వు చెప్పావు కాబట్టి వదిలేసా. నువ్వు రామా, ఇక్కడే కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
మీరు కూడా ముందుకు వస్తారా? అవసరం లేదు.
ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు డీసెంట్గా బిహేవ్ చేయాలి. ఏంది ఇది?
లేట్ అయినా లైన్లో బాగా నిలబెట్టేవరా.
వాటర్ ట్యాంకర్ దగ్గర లేడీస్ని వానికి ఇచ్చా, ఇదో లెక్క. డస్ట్బిన్ వేయాలని కూడా తెలియదు. నెక్స్ట్ మనమే బటన్.
పట్టుకో.
Good morning.
Okay, that's all for today.
వెళ్ళండి వెళ్ళండి.
పాచ్చా, ఇది పోయింది. పదండి, పదండి.
శృతి.
శివ, ఎక్కడున్నావు?
అదే చిన్న ఇంటర్ కౌశిక్ గారితో బయటకు వచ్చాను.
హాఫ్ డే లీవ్ పెట్టాను, మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి.
సరే వస్తాను.
రే ఆగు.
ओके, ऑल राइट। मुझे ये कहने में बहुत खुशी हो रही है कि प्रसाद जी ने इस ब्रांच को बहुत अच्छे से मैनेज किया है।
ఏమంటున్నాడే? నాకేం అర్థం కావట్లేదు.
ఏంటి నువ్వు ఇక్కడగా తీసుకొచ్చింది?
ఉండు శివ, రా.
ఏంటుండేది?
హాయ్.
ఏంట్రా ఇంత late?
ఆ,
Thank you mister Agarwal. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ సత్కారం నాకు జరగడానికి నా కృషే కారణం అయినా కూడా నా తోటి ఎంప్లాయీస్ నాకెంతో సహకరించారు. వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి మగవాడి విజయం వెనకాల ఓ స్త్రీ ఉన్నట్టు నా విజయం వెనకాల కూడా నా శ్రీమతి లక్ష్మి, మా అమ్మాయి ప్రేమ, వాళ్ళిద్దరూ నాకెంతో సహకరించారు. వారికి కూడా.
ఈయన పనులన్నీ నాతో చేయించేసుకొని నా పేరు చెప్పలేదు చూసావా? ఇది మనకు అవమానమే కదా శృతి. పద, కృతంగాకి కీమా బిర్యానీ తిందాం.
ఏ
ఇది కూడా తీసుకో.
వద్దు మావయ్య.
Okay okay.
So Prasad ji, Your son?
Sir. She's my daughter in law Shruti. She's a software developer.
Good.
Hi.
Her husband.
Okay gentlemen, what are you doing?
ఆ,
He's in job trials. I'm sure he'll crack it soon.
Oh, all the best.
ఏ మావయ్య?
ఇంతకుముందు ఇంట్లో ఉన్నవాళ్ళు చాలా హ్యాపీగా కలిసి ఉండేవాళ్ళంట, మా నాన్న చెప్పారు.
మనం కూడా అలానే హ్యాపీగా కలిసి ఉంటామా? అవును, అసలు నాకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఖాళీగా ఉండి నేనేమో ఆఫీస్కి వెళ్తాను, పగలంతా ఇంట్లో ఒక్కడివే ఉండి ఏవేవో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు. చూడు, మనం హ్యాపీగా ఉంటాం శివ.
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. సమయం రాత్రి పదకొండు గంటలు కావస్తుంది. ఇక సెలవు తీసుకుంటున్నాను. శుభరాత్రి.
చాలా హ్యాపీగా రోజులు గడిచాయి. రోజు డబ్బులు పెట్టి ముద్దు పెట్టి వెళ్ళే భార్య, ఇంకేముంది, రోజు అదే పని. నేను ఒక అద్భుతమైన టైంలో ఉన్నాననిపించింది. ఇది పనికిరాదు, ఇది అసలు వండడం రాదు, useless. This is nice. వీటితో చాలా బాగుంది.
చాలా నిన్ను ఎలా చూడకూడదు అనుకున్నానో అలా చూస్తున్నాను రా. వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకెళ్ళి పులిసెట్టు. ఇవే పనులా లేక ఉద్యోగ ప్రయత్నాల పనులు కూడా ఏమైనా ఉన్నాయా?
మొన్నే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, రెండు రౌండ్లు అయినాయి, మూడో రౌండ్
ఎక్కువ ఉంటుందిలే.
ఏంటి అంత నవ్వు వస్తుందా నీకు?
అరే రే, అమ్మాయి ఇక్కడ ఉద్యోగస్తురాలరా, నీలా పని లేకుండా ట్రాలీ చూసుకునే అమ్మాయి కాదు.
Thanks.
బిల్నే కడతా కానీ నువ్వు ఇంటికి వెళ్ళు.
మేం కట్టుకోగలం.
అమ్మాయి డబ్బులేగా.
మేనేజర్కి చెప్పేశాను, don't worry about it.
Manager కింద
ఏ ఏం కాదు.
ఏయ్, ఓపెనింగ్స్ అంటే
ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఆ మెసేజ్ ఎక్కడికో. ఆ మెసేజ్ రావడంతో అప్పటిదాకా ఎప్పుడూ చేయని పని ఒకటి చేశాను. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆమె చూసింది వేరు.
శివ, ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే రోజు ఇలాగే ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఏంటి టెన్షన్ పడుతున్నావా?
లేదు లేదు.
నీకు ఇది చాలా easy Shiva.
Charan.
ఆగవయ్యా, పంపిస్తా నాకు.
Excuse me, excuse me,
తొందరపడకండి, ఆగండి ఆగండి,
Wait for five minutes.
come.
వెళ్ళండి సార్.
పద.
Oh
Shiva,
yes,
please come in.
All the best.
thanks.
He Shiva sir, Shruti's husband.
Oh, okay.
Hello.
Take a seat please.
Sure.
So can I have a look at your certificates?
Oh yes please.
శివ, ఎలా చేసావు?
బాగా చేశాను శృతి.
అవునా, గుడ్. నువ్వు ఇంటికి వెళ్ళు. I have some work to do. I finish it off and come. What are you doing? Office. నువ్వు వెళ్ళు, I'll come early. Bye.
Bye.
Chari, hey, రా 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 రా.
Sir చెప్పండి సార్.
ఇంటర్వ్యూస్ ఎలా జరిగాయి?
పర్లేదు సార్, ఏదో జరిగాయి.
ఎవరు బాగా పర్ఫామ్ చేశారు?
ఎవరు పెద్దగా పర్ఫామ్ చేయలేదు సార్, ఒక్క శృతి హస్బెండ్ తప్ప. అయ్యో sir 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 sir
Chari, ఎందుకంత కంగారు పడతావు? ఇప్పుడు మొగుడు పిల్లలు ఒకే కంపెనీలో పనిచేయడంలో అడ్వాంటేజెస్ ఏంటి?
తెలీదు సార్, మీరే చెప్పండి.
విను, ఒకే బైక్ మీద వస్తారు, పెట్రోల్ ఖర్చు ఉండదు, కలిసి పని చేస్తారు, పనిని కూడా షేర్ చేసుకుంటారు, అస్సలు స్ట్రెస్ ఉండదు. వాళ్ళకి ఆనందం, కంపెనీకి లాభాలు. మరి నాకేంటి చక్క భజన. శృతి చూడగానే ఇష్టపడి జాబ్ ఇచ్చాను. అదంటే నాకు ఎప్పటి నుంచో మోజు.
అబ్జర్వ్ చేశాను సార్.
కానీ ఏం లాభం, జాబ్ ఇవ్వగానే పెళ్లి చేసుకుంది. చాలా బాధపడ్డాను. నేను ఇంత బాధపడుతుంటే దానికి నెల జీతానికి బాడీ గార్డ్ నారం చేస్తావా చారి?
సారీ సార్, నాకు తెలియదు మీకు ఇంత అన్యాయం చేస్తున్నానని.
ఎప్పుడు న్యాయం చేయి చారి.
నేను చూసుకుంటాను సార్. మరి నా సంగతి?
On site.
Thank you sir.